వెల్లుల్లి వంటకం రుచి పెంచే మామూలు మసాలా మాత్రమే కాదు, ఇది ఆహారానికి రుచితో పాటు ఆరోగ్యాన్ని పెంచే పవర్ఫుల్ పదార్థం అంటున్నారు ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు. దీంట్లో ఉండే శక్తివంతమైన పోషకాలు దీర్ఘకాలిక ఆరోగ్య పరిస్థితులను నివారిస్తాయి. వెల్లుల్లిని వంటల్లో వాడినా లేదంటే పచ్చిగా తిన్నా కూడా అనేక ఉపయోగాలుంటాయంట. అయితే వెల్లుల్లిని ఉదయాన్నే ఖాళీ కడుపుతో తింటే మంచిదని చెబుతుంటారు. ఇది నిజమేనా? నిపుణులు ఏం చెబుతున్నారంటే ఒకసారి స్టోరీ చూద్దాం రండి. వెల్లుల్లిని పోషకాల నిధిగా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఖాళీ కడుపుతో వెల్లుల్లి నమిలి తినడం వల్ల అపారమైన ప్రయోజనాలు లభిస్తాయి. అల్పాహారానికి ముందు 2 వెల్లుల్లి రెబ్బలు నమిలి తినడం వల్ల శరీరానికి రెట్టింపు లాభాలు అందుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పచ్చి వెల్లుల్లి తినడం వల్ల రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఇన్ఫెక్షన్లు, వ్యాధులు రాకుండా నిరోధించవచ్చు. ఇది ఎముకల నిర్మాణంలో సహాయపడుతుంది. గొంతును మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. పచ్చి వెల్లుల్లి తినేవారికి జలుబు, ఫ్లూ వచ్చే అవకాశం 63% తక్కువగా ఉందని పలు పరిశోధనలు వెల్లడించాయి. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. వెల్లుల్లిలో magnesium, calcium, zinc, vitamin C, vitamin A, vitamin B పుష్కలంగా ఉన్నాయి. యూరిక్ యాసిడ్, కొలెస్ట్రాల్ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో 2 వెల్లుల్లి రెబ్బలను తినవచ్చు. రాత్రి పడుకునే ముందు 2 వెల్లుల్లి రెబ్బలను నీటిలో నానబెట్టుకుని ఉదయాన్నే అల్పాహారం తర్వాత తినమని చెబుతున్నారు. శరీరంలో మంటను తగ్గిస్తుంది. ఆర్థరైటిస్ వంటి పరిస్థితుల లక్షణాలను సమర్థవంతంగా తగ్గిస్తాయి. వెల్లుల్లి రక్తపోటును తగ్గించడం, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం, ధమనులు గట్టిపడకుండా నిరోధించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే దీని వినియోగం గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వెల్లుల్లి శక్తివంతమైన సూక్ష్మజీవులు, యాంటీవైరల్ లక్షణాలను కలిగి ఉంది. అటువంటి పరిస్థితుల్లో పచ్చి వెల్లుల్లిని నమలడం వల్ల నోటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వల్ల జీర్ణక్రియ ఉత్తేజమవుతుంది. ఇది పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది జీర్ణ ఎంజైముల ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంది. ఇది పేగు ఆరోగ్యాన్ని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. వెల్లుల్లిలో ఉండే సల్ఫర్ సమ్మేళనాలు శరీరం నుండి విష వ్యర్థాలను తొలగిస్తుంది. తద్వారా మనం మొత్తం ఆరోగ్యాన్ని పెంచుతుంది.